దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు మనల్ని పరిశుద్ధులుగా జీవించమన్నాడు. మన కోసం ఆయన ఎన్నో శ్రమలు పొంది, ఎన్నో బాధలు పొంది, ఎన్నో కష్టాలు పొంది మనల్ని ఎంతగానో ప్రేమించిన దేవాది దేవుడు మన యేసయ్య. యేసు ప్రభు అందరికీ ఉపకారి. ఆయన పరిశుద్ధ పట్టణానికి మనల్ని సిద్ధపరిచి ఎంతగానో మనల్ని సిద్ధపరుస్తున్నాడు. పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూస్తే, మీ హృదయములు కలవర పడనీయకుడి, మీ హృదయాల్ని కలవర పడనీయకండి. ఎందుకంటే మీరు ఒక మీ హృదయంలో ఒక గజిబిజి అయితే అది మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అపవాది ఏం చేస్తాడు? మీ హృదయాల్ని గలిబిలి చేయటానికి ఏదో ఒక రకంగా వాడు దొంగ, దొంగతనానికి హత్యకి వస్తాడు. వచ్చి మిమ్మల్ని మీ హృదయాల్ని కలవరపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడి పని దేవుని పని ఆటంకం చేయడానికి, దేవుని రాజ్యము వచ్చునుగాక అని మనం ఎంతో భారంతో ప్రార్థన చేస్తాం. దేవుని రాజ్యానికి మనము ప్రార్థన చేసింది నమ్మి ఉన్నామని నమ్మాలంట. ఎందుకంటే దేవుని రాజ్యంలో మనం ఉన్నాం. కానీ కార్యం ఎవరు చే ఎక్కడ చేపడుతున్నారు? కార్యము చేపట్టాలంటే దేవుని రాజ్యంలో మనం ఉన్నామంటే దేవుని రాజ్యానికి కావలసిన గుణ లక్షణాలు ఉన్నాయా? చురుకుదనం ఉందా? దేవుని రాజ్యంలో అందరూ కలిసికట్టు పనిచేస్తున్నామా? ఇది మీ హృదయాలు కలవరపడనీయకండి. మీ హృదయంలోని కలవరపడితే మీరేం చేస్తారు? కృంగిపోతారు. కృంగిపోయారంటే మీకున్న ఆశలు, ఆశయాల్ని అంతా కూడా మీ ఆశయాలు, మీ యొక్క ఉద్దేశాలు, మీ యొక్క సరిహద్దులు విశాలపరచబడాలి అని దేవుడు ఆశ. మీ సరిహద్దులు విశాలపరచబడాలి అని దేవుడు ఆశపడుతున్నప్పుడు మీ యొక్క హృదయాల్ని కలవరపరచడానికి, మిమ్మల్ని ప్రార్థనలో అడ్డంకం చేయటానికి అపవాది ఎన్నో రకాలుగా మిమ్మల్ని ఆటంకం చేస్తూ ఉంటాడు. నిత్య జీవానికి వెళ్లకుండా ఎన్నో రకాలుగా ఆపుతాడు. ఎందుకంటే వాడు ఆటంకపరచటమే వాడి పని. ఆటంకపరచటంలో ఉన్నప్పుడు మనల్ని దేవుడు తన ప్రేరేపణతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటో వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు యందు నడుచువారు ధన్యులు. దేవుడితో భయము భక్తి మనకున్నప్పుడు ఆయన త్రోవలో నడిచేవారు, ఆయన యందు భయభక్తులుగా ఉన్నవారు ధన్యులు. ఎందుకంటే దేవుని రాజ్యములో మనం ఉన్నాం. దేవుని రాజ్యం కోసం మనం పని చేయాలి, పరితపించి దేవుణ్ణి అడగాలి. ఏమని? దేవుడు నిత్య జీవిస్తాడు, కానీ భూమి మీద ఏం చేయాలి? వాక్యము అందరి హృదయాల్లో విత్తబడాలి. వాక్యము హృదయంలో విత్తబడ్డప్పుడు అది ఫలిస్తుంది. చీకట్లో ఉన్నవాళ్ళు ఎంతో మంది, మురికి వాడల్లో ఉన్నవాళ్ళు ఎంతో మంది, జైలు అధికారుల దగ్గర బంధింపబడిన వారు ఎంతో మంది. అలా బంధింపబడిన పడిపోయి వారికి ఆదరణ లేక నిరాశ నిస్పృహతో వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు ఆదరణ అడుగుతున్నారు. ఎవరంటే మీరు విడిపింపబడ్డవారు. మీరు విడిపింపబడ్డారు, మీకు వెలుగు వచ్చి ఉన్నది, ఆ వెలుగులో మీరు ఉన్నారు, మీ హృదయంలో వాక్యం ఎత్తపడింది అని. అందుకే బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అభిషేకిస్తులు, అధికారం ఉన్నవాళ్ళు, దేవుని రాజ్యానికి అధికారం ఉన్నవాళ్ళు. బాప్తిసం తీసుకున్నావంటే చాలు నీకు ఐడెంటిఫై వచ్చినట్లే. ఎందుకంటే నువ్వు యుద్ధ సైనికుడివి. యుద్ధ సైనికుడు ఎలా ఉండాలంటే పౌరుషము కలిగి ఉండాలి, ఒక ఉరియాలాగా ఉండాలి. సైనికుడు దావీదులాగా ఉండాలి, ఒక యోవాబులాగా ఉండాలి. ఒక ప్రతి ఒక్కరూ ఒక వాళ్ళకి ఇచ్చిన పనిని, వారి ఉద్దేశాల్ని, వారి తలంపుల్ని శుద్ధి చేసుకుంటూ ముందుకు దేవుని రాజ్యం కోసం పాటుపడాలి. దేవుని రాజ్యంలో పాటుపడినప్పుడు నీ నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితమును అనుభవిస్తావు, నీకు మేలు కలుగుతుంది. ఎందుకంటే నేను బాప్తిసం తీసుకున్నాను, నాకు బాధ్యత ఉంది, నేను సువార్తను ప్రకటించాలా. సువార్త ప్రకటించే వారికి సహాయకులుగా మేము ఉండాలి. ఒక గొలుసు చైన్ ఎలా ఉంటుంది, ఆ చైన్కి ఒకటి దానికి ఒకటి, ఒకటి దానికి ఒకటి, ఒకటి దానికి ఒకటి లింక్. ఇప్పుడు మనకి సర శిరస్సు యేసుక్రీస్తు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు శిరస్సు అయి ఉన్నప్పుడు, ఈ యేసుక్రీస్తు మనకి శిరస్సు అయ్యి నడిపిస్తున్నప్పుడు మనం అందరూ అవయవములు, నీటికి దాసులుగా ఉన్నాము.
ఇప్పుడు మీ హృదయాలు కలవరపడయొద్దు. నా యందు విశ్వాసం ఉంచున్నారు, తండ్రి యందును కూడా విశ్వాసం ఉంచండి. విశ్వాసము ఉంచండి. దేవుని రాజ్యం, దేవుని రాజ్యం వచ్చునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక అని ప్రార్థన చేస్తాం. తెల్లారు లెగితే ప్రార్థన చేయకుండా ఉండం. ఆ ప్రార్థన వచ్చిందా మనకి దేవుని రాజ్యం? దేవుని రాజ్యం రావాలంటే మనం నమ్మాలి. దేవుని రాజ్యంలో మనం ఉన్నాము. దేవుని రాజ్యం కోసం మనం పాటు పడుతున్నాము. పాటు పడుతున్నాము అంటే నమ్మాలి. దేవుని రాజ్యం వస్తుంది. కలెక్టర్ల పని కలెక్టర్లు చేయాలి, ఎమ్మెల్యేల పని ఎమ్మెల్యేలు చేయాలి, సీఎం పని సీఎం చేయాలి, సెక్రటేరియల్ పనులు సెక్రటేరియలు చేయాలి. ఇక్కడ ఆ పల్లెటూరులో ఒక ఏంటది ఈఓ ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక పని వాళ్ళు చేయాలి. ఆ విలేజ్లో వార్డు మెంబర్లు పని చేసేవాళ్ళు వాళ్ళు పని చేయాలి. అలా ప్రతి గ్రామ పట్టణ పల్లెలు కూడా అభివృద్ధిలోకి రావాలి అంటే, దేవుని రాజ్యం చూడాలి అంటే ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందే. ప్రతి ఒక్కరూ మీ హృదయాలు కలవరపడనీకండి. మీ హృదయాల్ని కలవరపడడానికి సైతాను వస్తాడు. సైతాను వచ్చి మీ దగ్గర ఉన్న వాక్యము ఎత్తుకుపోతాడు. నా సిస్టమ్ నడాలి, ఇక్కడ నా ఉద్దేశాలు నడాలి, నా యొక్క ప్రవాహంగా నా యొక్క అబద్ధము, మోసము, ఆ యొక్క తలంపులు, ఆలోచనలు ఇవన్నీ నడాలని సైతాను ఆలోచిస్తున్నాడు. మీ హృదయములు కలవరపడనీయొద్దు. మీరు సైనికుల్లో సైనికులు ఎలా ఉండాలంటే చురుకుదనంలో ఉండాలి. తోమా అంటున్నాడు చూడండి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో తెలియదే, ఆ మార్గం ఎలా ఉంటుందో నీకు తెలియదే. యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నేనే మార్గం, నన్ను అనుసరించండి. ఇప్పుడు యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో శక్తి ఉంది, యేసు నామములో బలం ఉంది, యేసు నామములో దేవుని రాజ్యం ఉంది. దేవుని రాజ్యం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? నిశ్చయముగా ఆయన యొక్క రాజ్యంలో అడుగు పెట్టినప్పుడు, ఆయన రాజ్యంలో ఉన్నప్పుడు, ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే మార్గము. ఆయనతో మనం నడిచినప్పుడు అపవాది ఏమీ చేయడు. ఎందుకంటే వాడికి శక్తి లేదు. శక్తి అపవాది బలమంతటి మీద అధికారం మీకు ఇచ్చాను, మీకు అధికారం ఉంది, పవర్ ఉంది, కానీ మీరేం చేస్తున్నారు? నిలబడతలేదు. ఎవడైనా నా తలుపు తీస్తే, నా హృదయం హృదయం అనే తలుపు తీసినప్పుడు నేను వారితో కలిసి భోజనం చేస్తాను, వారితో కలిసి ఉంటాను, వారితో కలిసి నివాసం చేస్తాను, వారితో కలిగి నేను జీవిస్తాను. నీతికి దాసులుగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడు. అందరూ అంతటా మారు మనసు పొందాలంటే దేవుని రాజ్యం మనం చూడాలి, దేవుని రాజ్యంలో మనం ఉండాలి. కలవరపడనీయకుడు, మీ హృదయాలు కలవరపడనీయొద్దు. మీ హృదయాలు ఎప్పుడైతే కలవరపడతాయో మీరేం చేస్తారు? సన్నగిల్లిపోతారు, మెత్తబడిపోతారు, జీవం వైపు చూడరు, సత్యం వైపు చూడరు.
ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో అవినీతి కార్యాలు కలాపాలు, అపవిత్ర కార్యకలాపాల్లో మునిగిపోవాల్సి వస్తుంది. మీరు సత్యంగా జీవించినప్పుడు ధైర్యంగా నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. మా తండ్రి అంటే అనేక నివాసములు కలవు, అనేక నివాసాలు ఉన్నాయి. దేవుని రాజ్యంలో మనకి అనేక నివాసాలు ఉన్నాయి. ఆ నివాసాలన్నీ కలిసినప్పుడు, మనం అందరూ కలిసినప్పుడు సెక్రటరీ ఏరియా నుంచి ఆ పంచాయతీ రాజు పంచాయతీ దాకా వారి వారి పనులు చేయాలి. అధికారులు రాజులు పని రాజుల పనులు రాజులు చేయాలి. నీ చేతులు కష్టార్జితం అనుభవించినప్పుడు, దేవుని మహిమను నువ్వు చూసినప్పుడు, దేవుడిలో రాజ్యాన్ని నువ్వు చూసినప్పుడు, సంఘము కట్టబడ్డప్పుడు, సంఘము ఫలింపబడ్డప్పుడు, హృదయంలో విత్తిన వాక్యము ఫలింపబడ్డప్పుడు మీరు బలపడతారు, స్థిరపడతారు, సిద్ధపడతారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మాతో ఉన్నవయ్యా, మాలో ఉన్నవయ్యా, నీకు స్తోత్రాలయ్యా. దేవుని రాజ్యంలో మమ్మల్ని నీవు జీవించావయ్యా, మమ్మల్ని ఎంతగానో తండ్రి ప్రేమించావు. మా కోసం తండ్రి అయా ప్రాణాన్ని ఇచ్చేసావు. మేము అడిగింది అన్ని సమస్తం ఇస్తామయ్యా. యేసయ్యా తండ్రి, దేవుని రాజ్యం మా మధ్యన ఉన్నది. మా హృదయాలు కలవరపడనీయకుండా, దృష్టికి చోటు ఇవ్వకుండా మేము జయించే కృపను అనుగ్రహించమని, మీ చిత్తం జరిగించమని, వాక్కు వెలుగులో ముద్రించమని, నడవలసినతో నడిపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.